వచ్చేసాం మళ్ళీ మీ ముందుకి మరో దేవాలయాన్ని తీసుకొచ్చేసాను. ఈరోజు మనం నిమిషాంబికా అమ్మవారి దేవాలయానికి వచ్చామండి. ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయ విశేషాలు లోపల పూజారితో అడిగి చెప్తానండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరి నారాయణ నమస్తుతే. ಹೇಗೆ घेतला रे का? हॅलो हेमंत.
నమస్కారం పూజారి గారు, మీ నామధేయం అండి?
శ్రీమాత్రే నమః. శుభాశిష్యులమ్మ. నా పేరు చందు శర్మ, ఈ ఆలయ ప్రధాన పూజారిని.
ఈ ఆలయం విశేషాలు మాతో పంచుకుంటారా?
ఈ ఆలయము సోమక్షత్రియుల కులదైవము. వాళ్ళ యొక్క కులదైవం హైదరాబాద్లో ఉండాలి, భాగ్యనగరంలో అని చెప్పేసి 2006లో ప్రతిష్టాపన చేయడం జరిగింది. అమ్మవారు ఆగ్నేయ భాగంలో ఉత్తరాభిముఖంగా ఉండడం, అమ్మవారికి నైరుతి భాగంలో మహాగణపతి ఉండడం విశేషం. అయితే ఇక్కడ అమ్మవారిని పార్వతీ దుర్గా రెండు రూపాలుగా పూజ చేస్తారు. ఎందుకు అంటే అమ్మవారి చేతిలో డమరుకం, ఒక చేతిలో త్రిశూలం ఉంది పార్వతీదేవి. అమ్మవారి వాహనము సింహవాహనం అంటే దుర్గా. అక్కడ మంత్రం కూడా ఒకటి శ్లోకం ఏమిచ్చారంటే ఓం దుర్గే మహేశ్వరి గిరీంద్ర కుమారి నారాయణి త్రిపుర సుందరి అనే శ్లోకాన్ని ఆధారంగా చేసుకొని అమ్మవారిని పార్వతీ దుర్గా రూపాలు. పార్వతీదేవికి షోడశి రూపిణి అని పేరు. మనస్సులో కోరిక కోరుకొని 16 ప్రదక్షిణాలు చేస్తే మన యొక్క కోరిక విఘ్నేశ్వరుడు 21 రోజులో కానీ 21 నిమిషాల్లో కానీ నెరవేరుస్తాడు. ఎందుకంటే పార్వతీపుత్రం వినాయకం. మనం ప్రదక్షిణాలు అమ్మవారికి చేస్తుంటే వినాయకుడి యొక్క చూపు మన మీద పడుతుంది, మన కష్టాలన్నీ పోతాయి. అది ఇక్కడ ఉండేటువంటిది. మరి పని నెరవేరింది ఏం చేయాలి అంటే 108 ప్రదక్షిణాలు చేయాలి. తెలంగాణ సాంప్రదాయమైనటువంటి ఓడి బియ్యం పోయాలి. ఓడి బియ్యం మనకెవరికీ తెలియదు. వాళ్ళు చక్కగా హుండీలో డబ్బులు వేయొచ్చు. వివాహం కాని వాళ్ళు హుండీలో డబ్బులు వేయొచ్చు. అలాంటి సౌకర్యం కూడా ఈ దేవాలయంలో ఉంది.
ఈ ఆలయం ప్రత్యేకమైన పూజలు ఏమైనా
ఇప్పుడు రేపు అమ్మవారి పుట్టినరోజు, వైశాఖ శుద్ధ దశమి ఆవిర్భావ దినోత్సవం, జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి అమ్మవారి యొక్క వార్షికోత్సవం, బ్రహ్మోత్సవాలు అంటారు కదా, అది జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి. తర్వాత శ్రావణ మాసంలో విశేషమైన పూజలు, ప్రతి వారము 500 1000 చీరలు కట్టడం ఒక వారము, 1,00,000 గాజులు ఒక వారము, వరలక్ష్మీ వ్రతము, ఇలా విశేషమైనటువంటి పూజలు. కార్తీక మాసంలో నిత్య దీపాలంకరణ, ప్రతిరోజు కూడా దీపాలంకరణ ఉంటుంది. అందులో పౌర్ణమి రోజు విశేష దీపాలంకరణ, 1,50,000 అని కాదు, ఎంత అవుతుందో చెప్పలేం, అంత చక్కటి దీపాలంకరణ అలా జరుగుతూనే ఉంటాయి.
ప్రతిరోజు రోజుకి ఈ రోజు ప్రతిరోజు జరిగే పూజలు ఏంటండి, సమయాలు?
ప్రతిరోజు కూడా నిత్యార్చన అనేటువంటిది విధిగా జరుగుతుంది. ఉదయం అమ్మవారికి లేచినప్పటి నుంచి షోడశోపచారాలు చేసిన తర్వాత 7:30 వరకు అర్చన ప్రారంభం కాదు. చాలామంది భక్తులు అడుగుతుంటారు, శర్మగారు అయ్యగారు మీరు ఇంత ఆలస్యం చేస్తున్నారు అని. ఆలస్యం చేయడము అంటే విధిగా పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించిన తర్వాతనే 7:15 తర్వాత అర్చనాది కార్యక్రమాలు ఉంటాయి. శుక్రవారము, మంగళవారము, పౌర్ణిమ విశేష రోజుల్లో 7:30 వరకు కూడా అమ్మవారిని చూపియం. ఎందుకంటే అభిషేక సమయంలో ఎవరికీ చూసే అవకాశాలు లేవు. ఒక్క జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి రోజు అమ్మవారిని అందరూ చూస్తుండగా అభిషేక కార్యక్రమం ఉంటుందండి. ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నము 12:15 వరకు కూడా దర్శనాలు, అర్చనలు. 12:30కు విధిగా అమ్మవారికి నివేదన, అనంతరము దేవాలయాన్ని మూసివేసి మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకు ప్రదక్షిణ నిమిత్తం ఓపెన్ అవుతుంది. సాయంకాలము 5 గంటల నుంచి మళ్ళీ అర్చనాది కార్యక్రమాలు ఉంటాయి.
ఇప్పుడు మేము ఏదన్నా ప్రత్యేకమైన పూజ చేసుకోవాలి అమ్మవారికి, ఏ పూజ చేసుకుంటే మంచిది? మాకేదైనా మంత్రం ఏదన్నా ఉపదేశిస్తారా అండి? ఒక మంచి మంత్రం.
తప్పకుండా అండి. కాకపోతే మీరు అడిగిన ప్రశ్నలో ఏంటంటే మీకు ఏ మంత్రం ఇవ్వాల్సి వస్తుంది, మీ నక్షత్రం ఏంటి, మీ యొక్క కుండలి అనేది పరిశీలించి ఇస్తే ఆ మంత్రానికి ఫలితం ఉంటుంది. మీరు వచ్చారు కదా, నిమిషాంబిక కదా, నేను ఇది ఇస్తాను అని చెప్పేసి ఇవ్వడానికి వీల్లేదు. దానికి సమయము సందర్భము అన్నీ ఉంటాయి. ఎప్పుడొస్తే అప్పుడు మంత్రోచ్చారణ ఇవ్వడం కుదరదండి. నన్ను అడిగితే వేరే వాళ్ళ గురించి నాకు తెలియదు, నాకున్నటువంటి విషయాన్ని పరిజ్ఞానాన్ని చెప్తున్నాను. ఈ మీడియా తరఫున మీ పేరేంటండి?
సుధాలక్ష్మి.
కాదు, ఈ మీడియా పేరు క్షేత్రమథనం అనేటువంటి భక్తి ఛానల్ వాళ్ళ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, దేవాలయానికి వచ్చే భక్తులు మా కాలనీ వాసులను ఇబ్బంది పెడుతున్నారు పార్కింగ్ విషయంలో.
క్షేత్రమథనం.
ఎందుకంటే తీసుకొచ్చి బండి అక్కడ పెడుతున్నారు, తీయమంటే తీయట్లేదు. దయచేసి మీరు మీ వాహనాలను ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా విశేషించి నిర్దించినటువంటి జాగలో పెట్టేసుకోవడం, వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, మా ఆలయ ట్రస్టీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా, మా కాలనీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా మీ యొక్క పార్కింగ్ సౌకర్యాలను చూసుకోవాలని చెప్పేసి మీ అందరికీ కూడా ఈ ఛానల్ ద్వారా చెప్పడం జరుగుతుంది. అమ్మ, మీరు కూడా మీ ఛానల్లో ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే పార్కింగ్ సదుపాయం లేదు, కాలనీ వాసులను ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి కూడా చెప్పండి అమ్మా దయచేసి. అమ్మవారితో పాటు దేవాలయంలో ఉపాలయాలు ఉన్నాయండి. ఆ చెట్టు అని కాదు, దేవాలయాల్లో ఉపాలయం ఉన్నాయి. విఘ్నేశ్వరుడు, సీతారామచంద్ర స్వామి పరివారము, చక్కగా దత్తాత్రేయుడు ఉన్నాడు. ఆ విధంగా శివుడు కూడా ఉన్నాడు, పుష్పలింగేశ్వరుడు. ఆ పుష్పలింగేశ్వరుడి పక్కకు అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టు ఉండడం జరిగింది. రావి చెట్టు నీడలోని ఆ యొక్క శివుడు ఉన్నాడు. తర్వాత దక్షిణాభిముఖంగా ఆంజనేయుడు కూడా కొలువై ఉన్నాడు. ఈ అమ్మవారితో పాటు వీటినన్నింటిని కూడా దర్శించుకోవడం విశేషమైన ఫలితాన్ని ఇస్తుందమ్మా. శుభం విజయోస్తు.
ఈ ఆలయం అడ్రస్ పూర్తిగా మాకు జనాలకు అర్థమయ్యేట్లా ఎలా అండి?
చాలా విశేషంగా అయినటువంటి ప్రశ్న అండి. చక్కగా నిజానికి చెప్పాలంటే పెంటారెడ్డి కాలనీ బోడుప్పల్ అని చెప్తుంటాము.
అవును.
కాకపోతే అమ్మవారు ఎక్కడుంది అంటే ఇటు పెంటారెడ్డి కాలనీ, ఇటు వెస్ట్ మారుతి నగర్, అటు మన్సాని కాలనీ, ఈ మూడిట్లలో కూడా కలిసి ఉంది. కావున అంటే పెంటారెడ్డి కాలనీకి ఈశాన్య భాగంలో మన్సాని కాలనీ, వెస్ట్ మారుతి నగర్ మూడు ఉండడం వల్ల ఎవరైనా లొకేషన్ చూసినప్పుడు పెంటారెడ్డి కాలనీ కాకుండా మన్సాని కాలనీ కానీ వెస్ట్ మారుతి నగర్ కానీ వస్తుంది. అది దయచేసి గుర్తించి ఎక్కడికి కూడా మనం ఆలోచించాల్సింది బోడుప్పల్లో అంబేద్కర్ స్టాచ్యూ అండి. Main bus stop Ambedkar statue, ఆ స్టాచ్యూ బ్యాక్ సైడే ఈ దేవాలయం ఉంటుంది. అందరూ కూడా రావడానికి Pentareddy colony, Mansani colony, west Maruti Nagar మూడు అడ్రస్లు కూడా వస్తాయండి. దాన్ని గమనించి రాగలరు.
ఇక్కడ హోమాలు అలాంటివి ఏమన్నా జరుగుతూ ఉంటాయండి?
తప్పకుండా అండి. రేపు అమ్మవారి పుట్టినరోజు చండీ హోమం జరుగుతుంది. నవరాత్రుల్లో ప్రతినిత్యము హోమం ఉంటుంది, 9 రోజులు ఆ హోమం ఉంటుంది. అదేవిధంగా మనకు ప్రత్యేకంగా ఎవరైనా చేపించుకుంటే కూడా ఉంటాయి. కానీ వాళ్ళు వచ్చి నన్ను అడిగితే నామ నక్షత్రాలు, జన్మ నక్షత్రాలు గణన వేసి ఎలా చేయాలని చెప్తాను. ఏదో ఎక్కడో విన్నటువంటిది నాకు ఫలోనా చెయ్యండి అంటే మాత్రం ఈ దేవాలయంలో చెయ్యరు. నిర్దిష్టంగా మాకు సంబంధించినంత వరకు వాళ్ళ గ్రహస్థితులను బట్టే జరపడం జరుగుతుంది.
ఇప్పుడు చాలా మందికి పుట్టిన తేదీ ఏంటి అది తెలియదు కదా పూజారి గారు.
అందుకనే నామనక్షత్రం అన్నానండి. పుట్టిన తేదీ లేకపోతే, జన్మ నక్షత్రం లేకపోతే నామనక్షత్రం ప్రకారం వారికి ఉన్నటువంటి వయస్సును చూసి దాని ప్రకారము ఏం చెయ్యాలనేది ఆలోచించి చేయడం. ఓకేనండి, శుభం. అయితే మీ ఛానల్, మీ మీడియా తరఫున అందరికీ కూడా విన్నవించేది ఏంటంటే, దేవాలయానికి వెళ్ళే వాళ్ళు అపవిత్రం చేస్తున్నారు దేవాలయాలను. ఏ విధంగా అంటే మూతి మీద కొట్టుకొని దండం పెడతా ఉన్నారు. అపవిత్రం అన్నట్టే కదా. పవిత్రత రావాలి అంటే చేతులెత్తి నమస్కారం అనే సంస్కారం. మీ ఛానల్ను చూస్తున్నటువంటి ప్రతి భక్తుడికి కూడా తెలియజేయాల్సింది ఏంటంటే, హిందువులం గనుక నమస్కారమే చేయాలి, మూతి మీద కొట్టుకొని దండం పెట్టకూడదు. కానీ ప్రతి ఒక్కరు చేసే పని ఏంటంటే ఇలా ఇలా అంటూ ఉంటారు. అది లేకుండా ప్రతి ప్రోగ్రాంలో మీరు అందరినీ ఎడ్యుకేట్ చేయాలని చెప్పేసి నేను మీకు కోరుకుంటున్నాను.
సినిమా ప్రభావం ఉంటుంది, సినిమా ప్రభావం కాదు.
కానీ మీరు అన్నట్టుగా సినిమా ప్రభావం కావచ్చు. నేనేమంటానంటే మనకున్న సంస్కృతిని కాపాడండి.
అది
సంస్కృతి ఏంటి? నమస్కారం అనే సంస్కారాన్ని కాపాడండి. అంతకన్నా నేనేమంటలేదు. నమస్కారం అనే సంస్కారం అనేటువంటిది నేర్పుతూ మాతృదేవోభవ, తల్లికి నమస్కారం అనే సంస్కారం చేస్తే మనకి ఇలాంటి సంస్కారాలు వస్తాయన్న విషయం అండి. శుభం విజయోస్తు.
నా పేరు, నమస్తే అమ్మ, నా పేరు ఉమాకాంత్ శర్మ.
నమస్కారం పూజారి గారు, మీ నామధేయం అండి?
నేను ఇక్కడ ఉపాలయానికి అర్చకుడు. నేను ఇక్కడ ముఖ్య ఆలయము మాతా నిమిషాంబిక టెంపుల్, దాని తర్వాత ఉపాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. గణపతి, రామ లక్ష్మణ సీత ఆంజనేయ, సాయిబాబా, దత్తాత్రేయ, పరమేశ్వరుడు, శివుడు, ఆంజనేయ స్వామి, ఆదిత్య నవగ్రహాలు కూడా ఇవన్నీ ఉపాలయాలు ఉన్నాయి మనకు. ఇక్కడ నిత్య రోజు అర్చనా కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. మనకు విశేషంగా ఏమంటే బుధవారం గణపతికి అభిషేకము, గురువారం రోజు దత్తాత్రేయానికి అభిషేకము, శివుడికి అయితే నిత్య అభిషేకం ఉంటుంది. సోమవారం రోజు శివుడికి నిత్యాభిషేకం. ఇంకా సోమవారం రోజు ప్రత్యేకంగా రుద్రాభిషేకం చేయబడుతుంది స్వామి శివుడికి. ఆంజనేయ స్వామికి మంగళవారం ఇంకా శనివారం విశేషంగా మన్ని సూక్తంతో అభిషేకం చేయబడుతుంది. ఇంకా విశేషంగా అంటే మనకు శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో శివుడికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమం జరుపును. కార్తీక మాసంలో విశిష్ట దీపాలంకారం కూడా ఉంటుంది. ఇంకా గురు పూర్ణిమ రోజు కూడా విశేషంగా దత్తాత్రేయ స్వామి వాళ్ళకి అభిషేకం, విశేష అలంకారం. తర్వాత రామనవమి అప్పుడు కూడా స్వామివారికి విశేష అభిషేకం, ఇంకా రామ కళ్యాణం ఉంటుంది. గణపతి కూడా మనకు గణపతి నవరాత్రులు కూడా గణపతి విశేష అలంకారం, 9 రోజు నవరాత్రులు కూడా విశేష అభిషేకం అలంకారం చేయబడుతుంది. ఇక్కడ భక్తులు చాలా ఎక్కడెక్కడి నుంచి వస్తారు, వాళ్ళ మనసులో కోరిక కోరుకొని ఇక్కడ ప్రదర్శన చేస్తున్నారు. నాకు తెలిసిన వరకు ఈ ఆలయంలో నేను దగ్గర దగ్గర 8 సంవత్సరాల నుంచి ఆలయంలో నేను చేస్తున్నాను, పూజా కార్యక్రమం చేస్తున్నాను. ఇప్పుడు దాకా ఎవరు కూడా నాకు నెగటివ్ రిజల్ట్ చెప్పలేదు. విశేషత నాకు స్వయంగా 4-5 కోరిక తీరినాయి. ఇది ఒక అమ్మవారి దయ, అయ్యవారి దయ. ఇక్కడ ఎందుకంటే విశేషత ఏమంటే మనకు ఇక్కడ జరిగే పూజా కార్యక్రమము చాలా విశేషంగా మేము పొద్దున కూడా దగ్గర దగ్గర గంటన్నర 6 గంటలు ఆలయ తీస్తాము. 6 గంటల నుంచి 7:30 దాకా మేము పూజా కార్యక్రమం నిర్వహిస్తాం. దాని తర్వాతనే మాకు మొదటి అర్చన ప్రారంభమవుతుంది. ఈ విశేష పూజ వల్ల ఇక్కడ దేవుళ్ళు కూడా శక్తి, విశేషంగా శక్తి ఉంటుంది. దానివల్ల కూడా చాలామందికి కోరికలు తీరుతున్నాయి. ఎక్కడెక్కడ నుంచి జనాలు వస్తున్నారు, ప్లేస్ లేదు. కొన్ని మంది అయితే ఫారిన్ నుంచి, విదేశాల నుంచి కూడా వస్తున్నారు. వాళ్ళు వచ్చి చెప్తున్నారు, పంతులు గారు మేము అక్కడ మాకు తెలిసింది ఇక్కడ అమ్మవారికి అనుగ్రహం చాలా మంచిగా ఉందంట, శివుడికి అనుగ్రహం చాలా మంచిగా ఉందంట, మేము ఇక్కడ ప్రదర్శన చేసిన పంతులు గారు మాకు కూడా చాలామంది చెప్పినారు మా కోరిక తీరని. మేము కూడా ఇట్లా అమ్మవారికి ఏమంటే మనసులో కోరిక కోరుకొని 16 ప్రదక్షిణ చేయాలి. ఆ కోరిక మనకు 21లో తీరితే నమ్మకం. తీరినాక అమ్మవారికి 108 ప్రదర్శన చేసి ఒడిబియ్యం సమర్పించాలి. ఇది సాంప్రదాయం. ఇక్కడ ఏమంటే ముడుపు కట్టేది ఏం లేదు. చాలా అమ్మవారి గుడిలో ముడుపు కట్టాలంటుంది, కొబ్బరికాయ కట్టండి, నిమ్మకాయ కట్టండి, వేరే వేరే ఏదో ముడుపులు ఉంటాయి. కానీ ఇక్కడ విశేషత ఏమంటే అమ్మవారికి ప్రదర్శన అనేది విశేషత. మనస్ఫూర్తిగా మొక్కని ఒక సెకండ్లో మన కోరిక చెప్పుకొని 16 ప్రదర్శన చేయాలా, ఆ కోరిక మనకు 21 తీరితే నమ్మకం చాలామందికి తీరినాయి. అట్లానే ఏమంటే ఈ దేవాలయం చాలామంది భక్తులందరూ, పంతులు గారు ఈ దేవాలయం ఎప్పుడు ప్రతిష్ట, మొన్న మొన్న ప్రతిష్టాపన అయిందా, ఈ ప్రశ్న కూడా చాలామందికి సందేహం ఉంది. ఈ దేవాలయ ప్రతిష్ట మనకు 2006ని అయింది, 2006లో ప్రతిష్టాపన అయింది. కానీ ఈ మధ్యలో 2 సంవత్సరాల నుంచి యూట్యూబ్ వల్ల, వాట్సాప్ వల్ల, ఇన్స్టాగ్రామ్ వల్ల ప్రచారంలో వచ్చింది. చాలామంది ఈ చూసి దేవాలయకు వస్తున్నారు. ఇంకా రోజు రోజుకి భక్తుల పెరుగుతుంది కానీ తక్కువ అయితే లేదు. నేను చెప్పేది ఒకటే మాట, సర్వే జన సుఖినో భవంతు. ఈ వచ్చే ఆలయంలో అందరు భక్తులు వాళ్ళ మనసులో ఏం కోరిక తీసుకువస్తున్నారు ఆ కోరిక ఖచ్చితంగా తీరాలి. అమ్మవారి అనుగ్రహంతో సహా అయ్యవారికి అనుగ్రహం కూడా ఉండాలి. తథాస్తు.
నమస్కారం అండి. ఈ గుడికి మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు, మీ అనుభవం ఏంటి?
యాక్చువల్లీ మాకు గుడి గురించి తెలిసింది 4.5-5 years back నుంచి. బట్ 2 years బ్యాకే ఫస్ట్ టైం నేను వచ్చాను. పక్కనే ఉన్నా ఎన్నిసార్లు వద్దాం అనుకున్నా అమ్మవారికి కరుణించలేదు. బట్ ఫస్ట్ టైం అమ్మవారి శాకాంబరి అలంకరణ కోసం వచ్చాను. అమ్మ దర్శనం కన్నా ముందు అలంకరణకి సేవ చేసిన తర్వాతే అమ్మ దర్శనం దొరికింది. అమ్మ అలా కరుణించింది అనమాట. బట్ ఎప్పుడైతే అమ్మవారిని ఫస్ట్ టైం నేను చూశానో, శాకాంబరి అలంకరణ జరిగిన తర్వాత ఎప్పుడైతే చూశానో అప్పటి నుంచి ఏదో ఆమెను చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించడం, ఏదో ప్రశాంతత తలుచుకో, ఏదన్నా బాధ అనిపించినా అమ్మ నువ్వు ఉన్నావు అని ఒక్కసారి మనసులో ఇలా అనుకోగానే నేనున్నా అనే ఆన్సర్ నాకు వినపడుతుంది తన నుంచి. ఇలా ప్లాన్డ్గా అలా అనిపించిందా వచ్చేయడమే అనమాట. గుడికి వెళ్ళాలి, ఇలా చెయ్యాలి అలా ఏమీ లేదు, అనుకున్న మరు నిమిషం వచ్చేస్తాం అనమాట. ఇంకా హాలిడేస్ అని చెప్పేసి మా పిల్లల్ని కూడా తీసుకొస్తా, అప్పుడప్పుడు సేవ ఏదన్నా డ్యూటీ ఉన్నా కూడా వస్తూ ఉంటాను.
108 ప్రదక్షిణలు అంటున్నారు కదా, చేశారా అండి మీరు?
యాక్చువల్లీ ఎప్పుడు అంటే నాకు అంత
కోరికలు.
తీర్చలేని కోరికలు అలా ఏం ఉన్నంత వరకు ప్రశాంతంగా, చాలా ప్రశాంతంగా ఉంటున్నాము. 16 రౌండ్లు తిరిగి ఎప్పుడూ అయితే నేను కోరుకోలేదు అమ్మని, అడగకపోయినా అమ్మ నాకు తీరుస్తుంది ఇప్పటి వరకు అయితే. బట్ చాలామంది అసలు తిరగలేక, ప్లేస్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
అవును
16 రౌండ్స్ చేసిన తర్వాత 100 రౌండ్ తిరగడానికి దానికోసం స్పెసిఫిక్ టైమ్స్ మెన్షన్ చేశారు.
అవును అవును.
సో చాలామంది అయితే అసలు నేను నిజంగా చెప్పాలి అంటే 16 రౌండ్లు తిరిగి కోరుకుంటేనే కాకుండా మామూలుగా దండం పెట్టి కోరుకున్నా తీర్చేస్తుంది అమ్మవారు. 100 రౌండ్ అయితే తిరగలేదు, తిరగాలి, ఎప్పుడు కరుణిస్తారు అమ్మవారు, తిరగాలి. అది కూడా ఇక్కడికి వస్తే ఉన్న కొద్దిసేపు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మని తలుచుకోగానే ఆ ప్రశాంతత క్రియేట్ అయిపోతూ ఉంటుంది నాకు.
మీ అనుభవాలండి?
ఇక్కడికి వచ్చి వాళ్ళని వీళ్ళని చూస్తా అన్ని ఆలోచించి అన్నీ మానేసాము. ఒక్క నిమిషం అన్నీ మర్చిపోయి అమ్మని మాత్రమే చూడండి. మీరు అడగాల్సిన పని లేదు, అమ్మ ఇచ్చేస్తుంది.
ముఖ్యం భక్తి, అమ్మ మీద శ్రద్ధ.
అంతే, ఏది వద్దండి, మీరు అడగాల్సిన పని లేదు, అమ్మ ఇచ్చేస్తుంది. అందుకే నిమిషాంబికా దేవి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నీ మర్చిపోయి అమ్మ అంతా నువ్వే అని చెప్పేసి ప్రార్థించండి, అమ్మ ఇచ్చేస్తుంది.
అందుకే నిమిషాంబిక
జై మాత.
ఫోటో తీసుకొని అమ్మని చూడడం కంటే కళ్ళతో అమ్మని అలా చూసి అలా కళ్ళు మూసుకొని ఆమెను తలుచుకుంటే ఆమె తీర్చేస్తుంది. కోరికలు కోరాలి, కోరుకుంటేనే తీరుసి మనసు పెడితే చాలు, చాలా తీర్చేస్తున్నారు. అమ్మని తలుచుకోగానే ఆ అనుభూతి వేరేలాగా ఉంటుంటుంది మాకు.
రైట్, జై మాత, జై మాత.
Thank you అండి.
ఈ ఆలయంలో ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. అన్నదానానికి 9,000 తీసుకున్నారు. అన్నదానానికి ధనాన్ని ఇచ్చిన వాళ్ళు వచ్చి తమ చేత్తో భక్తులకి వడ్డించచ్చండి. అమ్మవారిని దర్శించుకున్నారా? ఎంత అద్భుతంగా ఉన్నారో కదా అమ్మవారు. చాలా ప్రశాంతంగా ఉంది కదా అమ్మవారి మోహం, అమ్మవారి అలంకరణ చాలా అద్భుతంగా అనిపించింది నాకు. ఇక్కడ గమనించారా ఎంతమంది వచ్చి వెళ్తున్నారో? 108 ప్రదక్షిణలు చేసే వాళ్ళు చాలా మందే ఉన్నారండి. అంటే అర్థం చేసుకోండి తమ కోరికలు ఏ విధంగా నెరవేరుస్తుందో అమ్మవారు. పూజారి చెప్పాడు 21 రోజు కావచ్చు, 21 నిమిషంలో అయినా మీ కోరిక నెరవేరచ్చు అని. మీ కోరిక నెరవేరితే కనుక 108 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి వడిబియ్యాన్ని ఇస్తారట. కోరిక నెరవేరితే వచ్చి అమ్మవారిని ఒక మీకు ఇది నెరవేరదు కోరిక అనుకున్న కోరికను కోరుకొని 16 ప్రదక్షిణలు చేస్తే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ జనం విశ్వాసం అండి. ఇక్కడ ఆలయానికి వచ్చేవాళ్ళు పద్ధతిగా చీర లేదా నిండుగా ఉండే బట్టలు వేసుకొని రండి. దయచేసి జడ వేసుకొని రండి. మనం దేవుడి దగ్గర దండం పెట్టుకునేటప్పుడు ఇందాక పూజారి చెప్పాడండి, ఇట్లా ఇలా అంటాం కదా, అది అస్సలు అనద్దండి. అదేదో సినిమా ప్రభావం అండి, అది అలవాటు చేసేసుకున్నాం. కొంచెం ప్రయత్నం చేయండి, మనం కూడా అది మానేయగలుగుతాము. తప్పకుండా మీ కోరిక నెరవేరాలంటే అమ్మవారిని దర్శనం చేసుకొని ప్రదక్షిణలు చేయండి. ధన్యవాదాలు.